అందరికీ నమస్తే, welcome to M R media Telangana. This is Rekha. Right, Revanth Reddy sir రైతుల బతుకులు మార్చిండ్రా అనేది నిన్న మన MR media Telangana ఛానల్లో ఒక కమ్యూనిటీ పోల్ పెట్టడం జరిగింది. ఇది దాదాపు నిన్న ఒక పదకొండున్నర గంటల ఆ ప్రాంతంలో పెట్టడం జరిగింది. ఇంకా జర్ర ముందు పెడితే ఇంకా కొన్ని ఎక్కువ ఓట్లు పడేటి పడేటివి కావచ్చు. దాదాపు రెండు వందల రెండు వేల రెండు వందల మంది ఓటింగ్లో పాల్గొన్నారు. అయితే ఎవరు దేని మీద ఎక్కువ వేసిండ్రు అనేది మనము జర్ర ముంగడికి వెనక చూ చూసుకుందాం. అయితే నేను అధికారంలోకి వస్తే రైతులకు మూడు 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 తాపల రైతు భరోసా పైసలు ఇచ్చేస్తా, kcr పదివేల బిచ్చమే వేస్తాండు, నేను అధికారంలోకి వస్తే పదిహేను వేల రూపాయలు ఇస్తా, వ్యవసాయ కూలీలకు పన్నెండు వేలు ఇస్తా, కౌలు రైతులకు కూడా పదిహేను వేలు ఇస్తా, ఇందిరా ఆత్మీయ భరోసా అని చెప్పేసి పన్నెండు వేల రూపాయలు ఇస్తా, ఇట్లా క్వింటాలకు ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తా అని చెప్పేసి ఎన్నో పంటల బీమా పథకం ఇట్లాంటి పథకాలు ఎన్నో చెప్పిండ్రు. కనీసము బీమా ప్రీమియం చెల్లించలేని పరిస్థితులలో అంటే రాష్ట్ర రైతాంగాన్ని ముంచే దిశగా రాష్ట్ర సర్కారు పోతా ఉన్నది. అయితే చాలా అంశాలు మాట్లాడిరు నిన్న revanth reddy గారు. మనం చూసినాం ఖర్గే సభలో, సరే సభా సందర్భం ఏదైనప్పుడు కూడా ఖర్గే కూడా చెప్పిండు, ఆ పదిహేను ఎకరాల వరకు ఉన్న వాళ్ళందరికీ రైతు భరోసా పైసలు వేసినామని చెప్పేసి చెప్పిండ్రు. కానీ రెండు విడతలు ఎగ్గొట్టినామని మాత్రం చెప్పలే. ఈ రెండు విడతలు ఎగ్గొట్టినాం, మరణించుండ్రి మమ్మల్ని, మరి తప్పైపోయింది అని చెప్పేసి ఒక్క ముచ్చట చెప్పుకున్నా సానుభూతన్ను ఉంటుండే జనాలకు. రెండు విడతలు ఎగ్గొట్టింది చెప్పిండ్రు, దాసి దాసి దయ్యాల పాలు చేసినట్టు మొత్తం దాచుకొని దాచుకొని ఆంబుక్క పెట్టి ఆఖరికి పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు అప్పు తీసుకొచ్చి ఆ ఎనిమిది వేల కోట్ల రూపాయలు రైతు భరోసా పైసలు వేసినాం. పదిహేను వేల పదిహేను ఎకరాల లోపున్నోళ్ళందరికీ పదిహేను ఎకరాల వరకు ఉన్నోళ్ళందరికీ రైతు భరోసా పైసలు వేసినామని చెప్పబట్టి ఇలా రైతును రాజును చేసిందేవలు, రైతు బతుకు మార్చిందేవలు, రైతు బా బతుకు మార్చిందేవలు. మోడీని పిలుస్తారా, కిషన్ రెడ్డిని పిలుస్తారా, kcrను పిలుస్తారా, ktr ను పిలుస్తారా? నేను సవాల్ ఇసురుతున్నా అని చెప్పిండ్రు. ఎన్నడన్నా ముఖ్యమంత్రి గారు సవాల్కు కట్టుబడి ఉన్నారా, కట్టుబడి ఉన్నారా లేదా? మళ్ళీ ఇప్పుడు సవాల్కు ప్రతి సవాలు కూడా వచ్చింది, సవాళ్ళు స్వీకరించిండ్రు. ప్రతిపక్ష నాయకులు సవాల్ ఇసినప్పుడు మాజీ మంత్రి హరీష్ రావు కానీ మాజీ మంత్రి ktr కానీ సవాళ్ళు ఇసిరినప్పుడు, బీఆర్ఎస్ నాయకులు సవాళ్ళు ఇసిరినప్పుడు కాంగ్రెస్ నాయకులైన revanth reddy కానీ ఇంకా మంత్రులు కానీ ఎవరు సవాలు స్వీకరించలే. కానీ ఇలా సవాలు విసిరిండు revanth reddy, ఆ సవాలు స్వీకరించిండ్రు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr. అయితే అది ఏ విధంగా విసిరిండ్రు, ఏం కథ అనేది మనం జర్ర ముంగడికి వెనక చెప్పుకుందాం. ktr ఏ విధంగా మాట్లాడిండ్రు అనేది కూడా మనం జర్ర కొద్దిగంత ముంగడికి వెనక చెప్పుకుందాం. అయితే నిన్న ఇది మన MR media Telangana దాదాపు పద్నాలుగు వేల ఏడు వందల మంది సబ్స్క్రైబర్స్లు వచ్చిండ్రు మూడు నెలల పొద్దుల. ఇట్లనే సపోర్ట్ చేయండి, ముందడి తీసుకుపోండ్రి. ఒక్క సపోర్ట్ ఒక్క సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మీరు ఎంత తొందర తొందర సబ్స్క్రైబ్ చేసినట్లయితే ఇంకా నేను ఇంకా అంత ఎక్కువగా కంటెంట్ మీకు అందించగలుగుతా. అయితే మన MR media Telangana లో నిన్న revanth reddy గారు, మన ముఖ్యమంత్రి revanth reddy గారు మాట్లాడిన మాటలను బట్టి నేను ఒక కమ్యూనిటీ పోల్ పెట్టడం జరిగింది. ఇది నైన్టీన్ అవర్స్ ఎగో, అంటే నిన్న దగ్గర దగ్గర ఒక eleven thirty P M night eleven thirty ఆ టైంలో పెట్టిన. దాదాపు మనకు ఒక నూట ఇరవై లైకులు, రెండు వేల రెండు వందల మంది ఓటింగ్లో పాల్గొన్నారు. అయితే నేను ఏం పెట్టిన అంటే, నిజంగానే రైతుల బతుకులు మార్చిండ్రా revanth reddy అని పెట్టిన. ఒకటి మార్చిండ్రు, ఒకటి మార్చలేదు, రెండోది అబద్ధాలు చెప్తున్నారు, మూడోది అని చెప్పేసి ఈ పోల్ పెట్టిన. సరే, నేను ఒక రైతు బిడ్డగా నిజంగా రెండు విడతలు ఎగ్గొట్టిండ్రు, రైతులకు దోకా చేసిండ్రు, టయానికి ఎరువులు అందుతలేవు, విత్తనాలు అందుతలేవు. ఒక రైతు బిడ్డగా నేనైతే మార్చలేదనే పెడతాను. నా ఒపీనియన్ కూడా చెప్పిన మీకు. అంటే నాకంటూ ఒక ఒపీనియన్ ఉండద్దా, జర్నలిస్టులకు ఒపీనియన్ ఉండద్దా అని అంటే మాత్రం ఉండ ఉండకూడదంటే మాత్రం నేనేం చేయలేను. కానీ నేను ఒక రైతు బిడ్డగా నేనైతే మార్చలేదు అని చెప్తా. ఎందుకంటే ఆ వచ్చే రెండెకరాల రైతు భరోసా కోసం మా ఇంటికాడోళ్ళు ఎదురు చూసి ఎదురు చూసి కళ్ళు కాయలు కాసేటట్టు అయ్యో ఇవి రావేమో అని చెప్పేసి రెండు విడతలు ఎదురు చూసిండ్రు. కాబట్టి ఒక రైతు బిడ్డగా నేనైతే మార్చలేదు అని చెప్తా. రైట్. ఇక్కడ మార్చిర్రు అన్నదానికి పద్నాలుగు శాతం ఓటింగ్ పడ్డది, మార్చలేదు అన్నదానికి నలభై ఎనిమిది శాతం ఓటింగ్ పడ్డది. ఖర్గే అబద్ధాలు చెప్పిండ్రు, revanth reddy అబద్ధాలు చెప్పిండ్రు, వీళ్ళిద్దరు అబద్ధాలు చెప్తున్నారు అనే దానికి ముప్పై ఎనిమిది శాతం ఓటింగ్ పడ్డది. ఇక చెప్పుండ్రి, సవాలు ఇసిరుతుండ్రు కదా revanth reddy గారు. సరే, ఇక revanth reddy గారు సవాలు ఇసిరిండ్రు, ఆ సవా సవాలు ఏ విధంగా ఇసిరిండ్రు అనేది ఈ రోజు ఒక పోల్ ఉంటది ఇట్లాంటిది. ఆ రోజు బర్నింగ్ ఇష్యూస్ బట్టి ఇష్యూస్ను బట్టి రోజు ఒక పోల్ ఉంటుంది. ఈ పోల్లో పాల్గొనొచ్చు, మీ అభిప్రాయాన్ని వ్యక్తం చేయొచ్చు. ఇక్కడ ఈ పర్సంటేజ్ మాత్రమే కనబడుతుంది, ఇక్కడ ఎవరు ఓటేసిండ్రు ఏం కథ అనేది ఏం కనబడది. కానీ టార్గెట్ చేస్తుండ్రని కొంతమంది భయపడతారు కదా, వాళ్ళకి నేను చెప్తున్నా. కా ఇక్కడ ఈ ఇట్లాంటి సందర్భాలు ఎన్ని జరుగుతలేవు, ఎన్ని చూస్తలేం మనం. ఇందిరమ్మ ఇండ్ల కోసమని ప్రశ్నించిండ్రని చెప్పేసి పాపము అమాయకంగా ఒక కేసు పెడితే బలిమికి జీవి తీసుకున్నాడు పాపము ఇరవై మూడేళ్ళ చుక్క రమేష్ అనే యువకుడు సీతక్క నియోజకవర్గంలో. ఇలా కాంగ్రెస్ నలుగురు కార్యకర్తలను, కాంగ్రెస్ కార్యకర్తలను అరెస్టు చేసిరట. ఆ వీడియో నేను తర్వాత చేస్తా. అయితే మొత్తం మీద ఇగో అబద్ధాలు ఆడుతున్న దానికి నలభై ముప్పై ఎనిమిది మార్చలేదు నలభై ఎనిమిది శాతం, మార్చిర్రు అనేది పద్నాలుగు శాతం అని చెప్పేసి ఈడ మనం చూస్తా ఉన్నాం. ఈ పోలు మనకు కనబడతా ఉన్నది. వాళ్ళ కాంగ్రెస్ నాయకులు వాళ్ళు పోళ్ళు పెట్టుకున్నా, కాంగ్రెస్కు మద్దతు తెలుపుతున్న జర్నలిస్టులు పోళ్ళు పెట్టుకున్నా ఇట్లాంటివి మనం చూస్తా ఉన్నాం. వాళ్ళకే చుక్కెదురు కావాల్సిన పరిస్థితి ఉన్నది. అయితే ఒకసారి మన ముఖ్యమంత్రి revanth reddy గారు నేను ఏ విధంగా సవాల్ ఇసిరిండ్రు అనే దానికి నేను సమాధానం చెప్తా. ఒకసారి ఆ సవాల్ ఏందో మీరు వినుండ్రు.
ఎవరైనా సరే నేను సవాలు విసురుతున్నా, అది ఢిల్లీలో ఉండే మోడీ అయినా సరే, గల్లీలో ఉండే కేటీఆర్ అయినా సరే, చర్చ పెడతాం పార్లమెంటులోనా అసెంబ్లీలోనా.
ఉమ్. ఉమ్. ఉమ్.
రైతు రాజ్యం ఎవరు తెచ్చినారు, రైతులకు అండగా నిలబడ్డది ఎవరు తేల్చుకుందాం రాండి చర్చలకు.
ఉమ్. ఉమ్.
కేసీఆర్ వస్తాడు, ktr వస్తాడు, కిషన్ రెడ్డి వస్తాడు, నరేంద్ర మోడీ వస్తాడు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను తీసుకొని నేను వస్తానని సూటిగా సవాలు విసురుతున్న మిత్రులారా.
ఉమ్.
మిత్రులారా,
రైట్, సూటిగా సవాల్ ఇసురుతున్నారంట మన ముఖ్యమంత్రి revanth reddy గారు. ఈడ సవాల్ ఇసిరిండ్రు, ఎవరు వస్తారో రాండ్రి, కిషన్ రెడ్డి వస్తాడా, మోడీ వస్తాడా, kcr వస్తాడా, ఢిల్లీలో ఉన్న వాళ్ళు వస్తారా, గల్లీలో ఉన్న వాళ్ళు వస్తారా, ఎవరన్నా రండ్రి, రైతు రాజ్యం ఎవరు తీసుకొచ్చిండ్రు ఇలా మీరు మాట్లాడు అంటే నిజంగా రైతు రాజ్యం ముఖ్యమంత్రి revanth reddy గారు తీసుకొచ్చిండ్రా?
ఎవరైనా
ఏనాడన్నా రైతులను మంచిగా చూసుకున్న దాఖలాలు ఉన్నాయా? ఎన్నో విధాలుగా ఎన్నో రకాలుగా రైతులను గోసపెట్టి రైతులను చిత్రహింస చిత్రహింసలు పెట్టింది కాంగ్రెస్ పార్టీ కదా. ఇలా రైతన్నలందరూ ఉట్టిగానే మర్చిపోతారా? నీళ్ళకేడ్చినాం, తాగునీళ్ళకేడ్చినాం, సాగునీళ్ళకేడ్చినాం, కరెంటు కోతలతో ఏడ్చినాం కాంగ్రెస్ హయాంలో. తర్వాత ఏలుబడి చేసిన వారి హయాంలో తెలంగాణ ప్రాంతం ఒక బానిస ప్రాంతంగానే చూడబడ్డది, బానిసల్లాగానే బతికిండ్రు. ఇక్కడ వేసుకోవడానికి ఏమి లేక వలసలు పోయిండ్రు. ఇలా రైతును రాజులు చేయాలనే ఉద్దేశంతో kcr Rythu Bandhu, రైతు బీమా, రైతులకు ఎరువులు అందుబాటులో, రైతులకు ఎరువులు ఆ సబ్సిడీలలో, విత్తనాలు మంచి విత్తనాలు, నకిలీ విత్తనాలు ఎవరైనా అందిస్తే వాళ్ళ మీద పీడీ యాక్ట్, ఇట్లాంటి చర్యలెన్నో తీసుకున్నారు. ఎక్కడ ఎరువులు ఎరువులు లేని కొరతను వాళ్ళు సృష్టించలేకపోయారు. అసలు ఆ వీళ్ళు భూతద్దం పెట్టి వెతికిన అప్పుడు ప్రతిపక్షంలో ఉన్నారు కదా, ఎరువుల కొరత ఉన్నది అట్లా ఇట్లా అని చెప్పేసి భూతద్దంలో వెతికి పెట్టినా అసలు దొరకని పరిస్థితి. ఎందుకంటే రైతులు సస్యశ్యామలంగా ఉన్నారు, ఇది మాత్రం వాస్తవం. ఇక్కడ పొగడడం కాదు, బీఆర్ఎస్ను పొగడడం కాదు, కాంగ్రెస్ను పొగడడం కాదు, రెండు బ్యాలెన్స్ చేసిన దాంట్లో ఒకవైపు అభివృద్ధిని ఒకవైపు సంక్షేమాన్ని రెండును ఈక్వల్గా బ్యాలెన్స్ చేసిన దాంట్లో kcr ముందంజలో ఉంటారని వీళ్ళ కాంగ్రెస్ పార్టీ నాయకులే మాట్లాడతారు. ఇప్పటికైనా కాంగ్రెస్కు మద్దతు తెలిపేటోళ్ళు kcr తోని శత్రుత్వం ఉన్నది అని మాకు ఊహించుకునేటోళ్ళు అయినా ఇప్పటికీ అట్లనే మాట్లాడతారు. అయితే ఇలా నేను రైతులను ఆ రాజులను చేసిన రైతు రాజ్యం తెచ్చింది నేనే అని చెప్పేసి సవాలు ఇసిరిండ్రు కదా. ఈ సవాళ్ళు స్వీకరించిండ్రు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr. ఒకసారి ఆ సవాలు ఎట్లా స్వీకరించిండ్రు, ఏం కథ అనేది ఆ చూద్దాం. మనం ఇక్కడ కనబడుతుంది, మనకు ఇక్కడ కనబడుతుంది.
ముఖ్యమంత్రి ముచ్చటపడుతుండు కాబట్టి ఎప్పుడైనా ఎప్పుడైనా ఎక్కడైనా మేము రెడీ. చర్చకు నేను ముఖ్యమంత్రి గారు పేరు తీసుకొని మరీ పిలిచిండు, kcr వస్తారా ktr వస్తారా రాండ్రి అన్నాడు. నీకు kcr అంత లేదు కానీ మేము చాలు నీకు వస్తాం, మీరు ఎక్కడ పెడతారో పెట్టండి వస్తాం. కాకపోతే మేమంటే ఎప్పటికప్పుడు రెడీగా ఉంటాం, ఎందుకంటే ఇలా పదేళ్ళు మునిగి తేలిన వాళ్ళం కాబట్టి మేము ఎప్పుడు రెడీ. కాకపోతే మీకు కొద్దిగా ప్రిపరేషన్ టైం కావాలి, మాకు తెలుసు. ఎందుకంటే మీ మంత్రులు గతంలో కూడా మేము శాసనసభలో మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా చర్చ పెడతామంటే మేము ప్రిపేర్ అయ్యి రాలేదండి అంటారు. ముఖ్యమంత్రి గారు అయితే ఆయనకు తెలుసు మీకు, పాపం బూతులు తిట్టడమే ఈజీ, చాలా ఈజీ కదా. బూతులు మాట్లాడడము, డైలాగులు కొట్టడము, గుడ్డలు ఊడదీస్తా అనడము, గుడ్డలు ఊడదీస్తేనే ఇందిరమ్మ గొప్పతనం తెలుస్తుంది అనడము, ఇవన్నీ చాలా ఈజీ. కానీ ముఖ్యమంత్రి గారికి నేను ఎందుకు డెబ్బై రెండు గంటలు టైం అంటున్నా అంటే, మళ్ళీ మీరు అక్కడికి చర్చకు వచ్చి బేసిన్లు బెండకాయలు అని చెప్పి ఆయనతో ఉన్న పరువు తీసుకుంటే తెలంగాణ ముఖ్యమంత్రి పరువు పోతుంది. ఇప్పటికే మీరు ఎంత సిగ్గుమాలిన వ్యక్తి ఇప్పటికే అందరికి అర్థమైపోయింది. మరి నేను వస్తా అంటున్నా, నీకు దమ్ముంటే రా, లేదంటే ఇంకొక ప్రతిపాదన, ఎనిమిది తారీఖు నాడు, ఇలా ఐదు తారీఖు, ఎందుకంటే ముఖ్యమంత్రి గారికి ప్రిపేర్ అయ్యేందుకు టైం పడుతుంది. ఎనిమిది తారీఖు నాడు పదకొండు గంటలకు మేమందరం వస్తాం సోమాజిగూడ ప్రెస్ క్లబ్ రా, నీకు ఒక కుర్చీ చేసి పెడతాం, నీ కార్యకర్తలతో సహా వస్తావా, నీ ఎమ్మెల్యేలతో సహా వస్తావా, వాళ్ళు ఎంతమంది వస్తారో చెప్తా, వాళ్ళకు కూడా ఇంతజాం చేస్తాం, చాయ్ బిస్కెట్ కూడా మా సోమాజిగూడ ప్రెస్ సోదరులను అడిగి అవి కూడా ఏర్పాటు చేస్తాం. సోమాజిగూడలో ప్రెస్ క్లబ్లో పదకొండు గంటలకు ఎనిమిది తారీఖు నాడు నేను రెడీగా ఉంటాను. నువ్వు వస్తావా రావా నీ ఇష్టం, నువ్వే ఛాలెంజ్ ఇస్తున్నావు, రావాలని కోరుతున్నా.
రైట్, ఛాలెంజ్ చేసిండ్రు ముఖ్యమంత్రి revanth reddy, ఛాలెంజ్ను స్వీకరించిండ్రు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr. ఇప్పుడు చెప్పాలి revanth reddy గారు, మీరు సవాల్ ఇసిరిండ్రు, ఆ సవాల్ను స్వీకరించిండ్రు. ఇప్పుడు పోకపోతే అన్నా మీ నిజంగా మీ కార్యకర్తల ముందే మీరు నాదాన అయిపోతారే revanth reddy సార్, నిజం ఘోరం అవుతుంది పరిస్థితి. సవాళ్ళను స్వీకరించిండ్రు, బాజాప్తా చర్చిద్దామని అన్నారు, చర్చ పెడదామని అన్నారు. మీరే చెప్పిర్రు కదా, ఢిల్లీ నుంచి ఎవరు వస్తారు, గల్లీ నుంచి ఎవరు వస్తారు, ktr వస్తాడా kcr వస్తాడా అని చెప్పేసి మీరే కదా మాట్లాడింది. ఇలా వస్తా అన్నారు, పేరు తీసిన వాళ్ళే సవాళ్ళు స్వీకరించిండ్రు. ఇలా సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఎనిమిదో తారీఖు నాడు పదకొండు గంటలకు మీకు ఒక కుర్చీ వేసి పెడతాం, రెడీగా ఉండండి, సిద్ధంగా ఉండండి అని చెప్పేసి. రైట్, మొత్తం మీద మరి ఈ సవాల్ను స్వీకరించిండ్రు ktr, మాట్లాడిండ్రు కదా. మరి మీ మాట్లాడిన దానికి revanth reddy గారు ఏం రిప్లై ఇస్తారు అనేది మనం రేపు రేపు చూడాలి. మొత్తం మీద రైతును రాజును చేసింది నేనే అంటారు ముఖ్యమంత్రి revanth reddy. రైతును రాజును చేసింది ఎవరు, రైతుల బాధలు ఎంతో కొంత తీర్చింది ఎవరు, ఎంతో కొంత కష్టాలను ఎతలను పాపింది ఎవరు అనేది కింద కామెంట్లలో పెట్టుండ్రి. ఒక్క సబ్స్క్రైబ్ చేసుకొని MR media Telangana ఛానల్ని సపోర్ట్ చేయండి. శనార్థి.